ఈ బడుగు ప్రజల యొక్క, కార్మికుల, కర్షకుల యొక్క బ్రతుకులు బాగుపడాలంటే ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎర్ర జెండా తప్ప ఇంకో మార్గం లేదు. దాన్ని పెంచి పోషించి అభివృద్ధి చేసుకుంటేనే అదే మార్గం. లేకపోతే మన జీవితాలను సర్వనాశనం చేస్తారు ఈ ధనవంతుల యొక్క పాలకులు. అందుకని ఈరోజు ప్రపంచంలో సోవియట్ యూనియన్ కుప్పకూలిపోయిన తర్వాత సోషలిజం ఎక్కడుంది, కమ్యూనిస్టులు ఎక్కడున్నారు, వాళ్ళ పని అయిపోయిందిలే అని చెప్పేసి అనుకున్నారు. కానీ మళ్ళీ కమ్యూనిస్టుల అవసరం ఎంతో ఈరోజు గమనించి మళ్ళీ ప్రజలు కమ్యూనిస్ట్ పార్టీని అభివృద్ధి చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు ఎక్కడన్నా ఏమైనా అనుమానం ఉందేమో కానీ పెట్టుబడిదారులకు మాత్రం అనుమానం లేదు కమ్యూనిస్టుల మీద. వీళ్ళుంటే మనకు ప్రమాదం, వీళ్ళ ఒక్క ఎర్ర సొక్క వేసుకున్న వాడు కూడా ఉండకూడదు ఈ సమాజంలో అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. అందుకనే మనం సమ్మె చేసినా అణిచివేస్తారు, మనం ధర్నా చేసినా ధర్నా చేయనీరు. ఒక నాయకుడు వస్తుంటే, ఒక ముఖ్యమంత్రి వస్తుంటే మన మన నాయకులందరినీ తీసుకెళ్ళి అరెస్ట్ చేసి జైల్లో పెట్టేస్తున్నారు. ఎందుకని మనం అంటే అంత భయం? ఏం మన కత్తులు కట్టాలు తీసుకుని పొడిచి నరికి ఏమైనా చేస్తాం? ఏమీ లేదు. వాళ్ళ జేబులో డబ్బులు, మీ అబ్బ సొమ్మ, ఇది కార్మికుల యొక్క కష్టం సొమ్ము కాబట్టి పంచండి అని చెప్పి అడుగుతాం కాబట్టి వాళ్ళకి భయం. అందుకని వాళ్ళు మనల్ని సహించలేరు, వాళ్ళకి భయపడే వాళ్ళం కాదు. అందుకని మన జీవితాంతాన్ని, ప్రాణాలని, ఆస్తుల్ని వీటన్నిటిని త్యాగం చేసి మన పూర్వీకులు కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండాని బతికించారు, పెంచారు, దానికోసం త్యాగాలు చేశారు, ప్రజల కోసం చేశారు. ఇంతకుముందు వీరయ్య గారు చెప్పారు, వీర తెలంగాణ సాయుధ పోరాటంలో ఏం జరిగింది? మనమందరం మేడే జరుపుకుంటాం. మేడే కోసం ప్రాణాలు ఇచ్చిన వాళ్ళు చికాగో నగరంలో ఎవరి కోసం ప్రాణాలు ఇచ్చారు? మన కోసం ప్రాణాలు ఇచ్చారు. ఎనిమిది గంటల పని దినాలు కావాలని చెప్పేసి మేడేకి ఏడు మంది అక్కడ ప్రాణాలు ఇచ్చారు హైగేట్ దగ్గర. ఇది ఈ తెలంగాణ రాష్ట్రంలో దున్నేవాడికే భూమి కావాలి, రైతుకు భూమి కావాలి, వెట్టి చాకిరీ పోవాలి వృత్తిదారులందరికీ అని చెప్పేసి పోరాటం చేసి నాలుగు వేల మంది ప్రాణాలు ఇచ్చారు. ఆ రోజు అమరవీరులు ఎవరి కోసం ఇచ్చారు? మన కోసం ఇచ్చారు. వారు ఆ ప్రాణాలు ఇచ్చారు కాబట్టి మనం ఈ మాత్రమైనా బతుకుతున్నాం, లేకపోతే ఈ మాత్రం బతుకులు కూడా మనకి ఉండే కాదు. అందుకని ప్రజల కోసం మనం కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా ఆనాటి నుంచి ఈనాటి నుంచి కృషి చేస్తుంది, రేపు కూడా కృషి చేస్తుంది.
ఇప్పుడే ఇక్కడే ఈ క్షణం ఈ నిమిషం ఈ సందర్భంలోనే
కమ్యూనిస్టులవసరం.